హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఎప్పుడు కస్టమర్స్ గురించే మీద పడి ఏడుస్తూ ఉంటావని కొంతమంది అయితే అన్నారు నా వీడియోలు చూసేవాళ్ళు. అయితే ఏంటంటే ఈరోజు టైలర్ గురించి అయితే చెప్తాను. అయితే ఏంటంటే ఈ బ్లౌజులు వచ్చేసి ఒక పెళ్లి పిల్ల బ్లౌజులు అనమాట. కాకపోతే ఏంటంటే కొంచెం వాళ్ళ దగ్గర మనీ లేవు, అంటే కొద్దిగా డబ్బులు తక్కువ తీసుకోమని కొంచెం బాగా రిక్వెస్ట్ చేసారు అనమాట. అయితే ఏంటంటే మా టైలర్లలో కూడా కొంతమంది ఉంటారేమో, అందరూ ఉంటారో కూడా తెలియదు. నా మనస్తత్వం అయితే కొంతమందికి జర డబ్బులు లేని వాళ్ళు, కొంచెం బీదగా ఉన్న వాళ్ళకైతే నేనైతే చాలా వరకు మనీలో డిజైన్లో అయినా ఏదైనా సరే కానీ బ్లౌజులు కుట్టించేటప్పుడు అయితే చాలా తక్కువ మనీ అయితే తీసుకుంటూ ఉంటాను. పోనీ నేను బ్లౌజ్ రేట్ మొత్తం తీసుకున్నా సరే డిజైన్ రేట్ అన్నా తీసేస్తాను అనమాట. అయితే ఇలా అప్పుడప్పుడు అయితే కొంతమంది టైలర్స్ అయితే ఉంటారు. అయితే ఏంటంటే అదేందో మరి ఈ మనీ ఇచ్చే వాళ్ళలో కూడా ఎట్లుంటారంటే ఎక్కువ డబ్బులు ఉన్న వాళ్ళు సరిగ్గా ఇవ్వరండి. డబ్బులు లేకుండా రోజువారీ కష్ట జీతం వచ్చే వాళ్ళే మనీ అయితే కరెక్ట్గా ఇస్తారనమాట. నాకైతే చాలామంది కస్టమర్స్ అలాగే ఉన్నారు. పాపం రెగ్యులర్గా పనులు చేసుకుని డబ్బులు సంపాదించుకున్న వాళ్ళే నాకు మనీ బ్లౌజులకైతే మంచిగా ఇస్తారనమాట. ఎప్పుడన్నా ఎవరి దగ్గరనన్నా లేవు పెళ్ళి బ్లౌజులు రా కొంచెం తక్కువ తీసుకోరా అది ఇది అని చెప్తూ ఉంటారు. ఇప్పుడు చూసారు కదండి, ఈ బ్లౌజ్కి అయితే వాళ్ళు పాలిస్టర్ వేసి కుట్టించుకున్నారు. నేనైతే ఈ బ్లౌజులకు వచ్చేసి ఏం చెప్పినంటే కాటన్ ఏంటంటే బాగుంటుంది, పంట చీరలు కదా మంట మండుతుంది అది ఇది అని చెప్తే సరే అమ్మ నీకు నచ్చినట్టుదే కానీ జర డబ్బులు తక్కువ తీసుకోమ్మా అది ఇది అనేసి అయితే అన్నారనమాట. అయితే నేనైతే వీటికి థ్రెడ్ పైపింగ్ అయితే వేస్తున్నాను. అదేవిధంగా ఒక బ్లౌజ్ అయితే డిజైన్ కూడా కుడుతున్నాను అనమాట. అమ్మాయి సెలెక్ట్ చేసుకుంది. వాటికైతే డబ్బులు తీసుకోవట్లేదు, ఓన్లీ నేను స్టిచ్చింగ్ చేసినందుకు మాత్రమే డబ్బులు తీసుకుంటున్నాను. డిజైన్కు థ్రెడ్ పైపింగ్కి అయితే ఏమాత్రం ఎక్స్ట్రా తీసుకోవట్లేదు. అలాగని కొంతమందికి నేను డిజైన్ వేరే బ్లౌజులకు ఉన్నా కూడా తీసుకోలేదన్నమాట. ఇట్లా కూడా మా టైలర్స్లో కూడా కొంతమంది మంచి వాళ్ళు కూడా ఉంటారండి. వేరే కస్టమర్లకు చెప్తున్నాను.